ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారి లైఫ్ ఇదే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల ఒకటి రెండు మూడు తేదీల్లో మీకు అఖండ రాజయోగం. గత జన్మ పుణ్యమే ఈ రూపంలో వచ్చింది. నూరు శాతం జరగబోయేది ఇదే. అసలు కర్కాటక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన రాజయోగం పట్టబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందే మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడి జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారి జీవితంలో ఈ సమయంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు మనం చూసేద్దాం. కర్కాటక రాశి వారికి ముఖ్యమైన విషయాల్లో పెద్దల యొక్క ఆశీర్వచనాలు అందుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసరమైన ధన వ్యయం సూచితం. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. నవగ్రహ స్తోత్ర పారాయణం శ్రేయస్కరం. ముఖ్యమైన కార్యక్రమాల్లో సంపూర్ణ విజయం దక్కుతుంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో మీ కృషికి గుర్తింపు కూడా ఉంటుంది. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. వారం మధ్యలో మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. న్యాయ సంబంధిత విషయాల్లో అనుకూలత కనిపిస్తుంది. ఫలితాలు అయితే ఉన్నాయి. భూలాభం, గృహ నిర్మాణ యోగాలు సూచితం. స్వర్ణాభరణాల ప్రాప్తి ఉంటుంది. ఆర్థికపరమైన వ్యవహారాల్లో ప్రణాళిక చాలా అవసరం. రుణ సమస్యలు తొలగుతాయి. వ్యాపారంలో జాగ్రత్తగా వ్యవహరిస్తే ఇబ్బందులు అనేవి ఉండవు. శ్రీ విష్ణు సహస్రనామాలు చదవడం మీకు ఎంతగానో మేలు కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. కర్కాటక రాశి వారికి ఈ సమయం అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల ఈ కర్కాటక రాశి వారి జీవితంలో చాలా మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చని చెప్పాలి. మీరు ఇప్పటివరకు కూడా ఎటువంటి సమస్యలు అయితే ఎదుర్కొని ఉంటారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే జరగబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు మాత్రం మీరైతే పూర్తిగా పాటించాల్సి ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారి జాతకంలో ఈ రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశి వారికి అదృష్టం తలుపు తడుతుంది. మొదటి సగంలో ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు ఉన్న ద్వితీయార్థం గురువు అనుకూలమైన సంచారంతో ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో విజయం సాధిస్తారు. కుటుంబంలో సంతోషము, ప్రేమ, వ్యవహారాల్లో సానుకూలత, శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. జూన్ తర్వాత జీవితం కొత్త పుంతలు తొక్కుతుంది. వైభవంగా మీ జీవితం సాగిపోతుంది. జీవితం అనుకూలంగా సాగిపోవాలన్నా, అదృష్టాలు పట్టాలి అన్న కర్కాటక రాశి వారు జూన్ వరకు కూడా ఆగక తప్పదు. అష్టమ స్థానంలో రాహు సంచారం వలన ఆర్థికపరమైన పరిస్థితులు ఆశించినంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అర్థం కాని అనారోగ్యాలు ఇబ్బందులు పెడతాయి. జూన్ తర్వాత మాత్రం జీవితం వైభవంగా శోభాయమానంగా సాగిపోతుంది. జీవితం అనేక విషయాల్లో తప్పకుండా కొత్త పుంతలు తొక్కుతుంది. ఆదాయం పెరగడం ప్రారంభం అవుతుంది. జూన్ నుండి గురువు కర్కాటక రాశిలో ఉంటున్నందువలన వీరి యొక్క జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం అవుతుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఈ ఏడాది ప్రథమార్థం కొద్దిగా ఇబ్బందులు పెరుగుతాయి. గురువు వ్యయస్థానం ఉండడం వలన ఆదాయం కంటే ఖర్చులు అధికంగానే ఉంటాయి. ఆర్థికపరమైన వ్యవహారాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ఉచిత సహాయాలు, దాన ధర్మాలతో బాగా నష్టపోవడం కూడా జరగవచ్చు కనుక జాగ్రత్త. చేతిలో డబ్బు నిలవని పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఉద్యోగంలో ప్రభావం తగ్గుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు, యాక్టివిటీ కూడా బాగా తగ్గుతాయి. షేర్లు, సర్క్యులేషన్లు వంటివి ఆశించిన స్థాయిలో లాభాలను ఇవ్వకపోవచ్చు. ద్వితీయార్థంలో మాత్రం వృత్తి వ్యాపారాలు బాగా బిజీగా సాగిపోతాయి. లాభాలకు రాబడికి లోటు అనేది ఉండకపోవచ్చు. ఈ రాశిలో సంచారం చేయబోతున్నందువలన గురువు వలన ఒత్తిడి, ఉద్యోగాలలో జీతభత్యాలు పెరగడం, స్థిరత్వం ఏర్పడడం, తగిన గుర్తింపు లభించడం వంటివి జరిగే అవకాశం ఉంటుంది. భాగ్యస్థానంలో సంచరిస్తున్న శని కారణంగా విదేశాల నుండి శుభవార్తలు వింటారు. విదేశీ ఉద్యోగాలకు అవకాశం ఉంటుంది. విదేశాల్లో స్థిరపడడం కూడా మీకు ఈ సమయంలో జరగబోతోంది. ఏడాది ప్రథమార్థం కుటుంబ జీవితం చాలా వరకు సుఖ సుఖ సంతోషాలతో సాగిపోతుంది. దాంపత్య జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. ప్రేమ వ్యవహారాలు అంతగా అనుకూలంగా సాగకపోవచ్చు. పెళ్లి ప్రయత్నాలు నిరాశను కలిగించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ద్వితీయార్థం అనుకూలతలు పెరుగుతాయి. ప్రేమ పెళ్లిళ్లకు అవకాశం అనేది ఉంటుంది. ప్రథమార్థంలో మధ్య మధ్య స్వల్ప అనారోగ్యాలకు కొద్దిపాటి ఒత్తిడి కూడా అవకాశం ఉంటు ఉన్నప్పటికీ మొత్తం మీద ప్రశాంతంగా మీ జీవితం గడిచిపోతుంది. ఏ మంచి విషయానికైనా ద్వితీయార్థం వరకు కూడా నిరీక్షించడం మంచిదే. కుటుంబ జీవితం సాఫీగా హ్యాపీగా సాగిపోతుంది. విద్యార్థులు కొద్దిపాటి శ్రమతోనే ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. పెళ్లికి సంబంధం కుదురుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి ఉపశమనం కూడా మీకు అయితే సమయంలో కలగబోతూ ఉంది. జూన్ నుండి రాశి వారికి జీవితం నల్లేరు మీద బండిలాగా సాగిపోతుంది. అనేక విధాలుగా అదృష్టం మీకు కలిసి వస్తుంది. సంతాన ప్రాప్తికి సంబంధించి శుభవార్తలు వింటారు. ఆస్తి, ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగిపోతాయి. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత ఆర్థిక సమస్యలు చాలా వరకు కూడా మీకు పరిష్కారం అవుతాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. ఇక కర్కాటక రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కూడా కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగట్టేస్తారు.
కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులు కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. వీరికి నచ్చిన వారి కోసం వారి సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రం కూడా లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తి మీద పెట్టుకునే స్వభావం కూడా వీరు కలవారుగా ఉంటారు. మీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు ఎందుకు స్థిరపడతారు? అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్ల పైన తిరిగే వృత్తుల్లో స్థిరపడతారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు ప్రచారం చేయవారు కానీ వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసొస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడప్పుడు వెళదామని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడుసురని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాలు ఎందు జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కూడా ఈ సమయంలో కలుగుతుంది. ఈ రాశి వారు ముత్యాన్ని ధరిస్తా ధరించాలి. దీన్ని ధరించడం వల్ల అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కర్కాటక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.